రాష్ట్ర ప్రభుత్వ మెడలు వంచి ప్రభుత్వ వైద్య కళాశాలలను కాపాడుకునేందుకు ysrcp చేస్తున్న పోరాటానికి ప్రజలంతా కలిసి రావాలని ఆ పార్టీ ఒంగోలు నియోజకవర్గ ఇన్ఛార్జ్ చుండూరి రవిబాబు పిలుపునిచ్చారు. సోమవారం నగరంలోని గోపాల్ నగర్లో ప్రజల నుంచి సంతకాలు సేకరించారు. యువత, ప్రజలు భారీ సంఖ్యలో ఉత్సాహంగా పాల్గొని సంతకాలు చేశారు. ఈ సందర్భంగా చుండూరి రవిబాబు మాట్లాడుతూ నాటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాలనలో రాష్ట్రానికి 17 మెడికల్ కాలేజీలు తీసుకొచ్చారని, వాటి నిర్మాణాలకు శ్రీకారం చుట్టారని తెలిపారు. వాటిలో 5 మెడికల్ కాలేజీలు దాదాపుగా పూర్తయ్యాయని, తరగతులు కూడా జరుగుతున్నాయని చెప్పారు. ఈ మెడికల్ కాలేజీలన్నీ పూర్తయితే రాష్ట్రంలోని వేలాది మంది నిరుపేద బిడ్డలు వైద్య విద్యను అభ్యసించే అవకాశం ఉంటుందని తెలిపారు. అయితే దురదృష్టవశాత్తు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందని, అప్పటి నుంచి ప్రభుత్వ మెడికల్ కాలేజీల నిర్మాణాన్ని పీపీపీ పేరుతో ప్రైవేటు వ్యక్తులకు కట్టబెట్టే ప్రయత్నాలు చేస్తోందని తెలిపారు. ప్రైవేటు వ్యక్తుల చేతుల్లోకి వెళ్తే పేద బిడ్డలకు వైద్య విద్య అందని ద్రాక్షగా మారుతుందన్నారు.